నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa జిల్లాలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ చాలామంది మోసం చేస్తూ ఉన్నారు. దయచేసి ఉద్యోగాలు ఇప్పిస్తామంటే డబ్బులు ఇచ్చి మోసపోవద్దు. వివరాల్లోకి వెళితే ఒకరు కాదు ఇద్దరు కాదు, Kadapa జిల్లా వ్యాప్తంగా ఇరవై ఒక్క మంది మోసానికి గురయ్యారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీలు, కస్తూర్బా కాలేజీల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఒక్కొక్కరి నుంచి ఆరు లక్షల యాభై వేల రూపాయలు వసూలు చేశారు. వారికి ప్రభుత్వ అధికారుల సంతకంతో నకిలీ నియామకాలు జారీ చేశారు. మూడు నెలల పాటు పనిచేశారు. నెలకు ఇరవై వేల చొప్పున జీతం కూడా తీసుకున్నారు. తర్వాత ఉన్నతాధికారులు నిర్వహించిన తనిఖీలలో వీరి నియామకాలు చెల్లవంటూ వారందరినీ ఇళ్లకు పంపించారు. వారి నుంచి డబ్బు తీసుకున్న వ్యక్తిపైన జమ్మలమడుగు పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. కానీ బాధితులకు న్యాయం జరగలేదు. దీంతో ఆదివారం బాధితులు Kadapa చౌటుపల్లిలోని మహిళా ప్రాంగణం వద్ద ఉన్న నిందితుడి ఇంటి వద్ద ఆందోళనకు దిగారు. పోలీసులు బాధితులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసి అక్కడి నుంచి పంపించారు. తమకు ఎవరు న్యాయం చేస్తారంటూ బాధితులు వాపోతూ ఉన్నారు. ప్రస్తుతం ఒక్కొక్కరు మనం చూసుకుంటే ఉద్యోగానికి ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెల్లించారు. ఉద్యోగం వస్తే అప్పు ఎలాగైనా తీర్చవచ్చనే ధైర్యంతో కొందరు డబ్బులు ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఉద్యోగాలలో చేరారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు వెళ్ళగా అక్కడ ఉన్న అధికారులు వారిని ఉద్యోగాలలో చేర్చుకున్నారు. దీంతో మిగిలిన వారు కూడా డబ్బులు కట్టి ఉద్యోగాలలో చేరారు. ప్రస్తుతానికి Kadapa జిల్లా వ్యాప్తంగా ఇరవై ఒక్క మంది మోసపోయారు. ఇప్పటి వరకు మనం చూసుకుంటే చాలా మంది ఉద్యోగానికి ఐదు లక్షలు, ఆరు లక్షలు, మూడు లక్షలు ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు తీసుకొని మోసాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి ఉద్యోగం కావాలని ఎవరు లక్షల లక్షలు డబ్బులు పెట్టవద్దండి. ఎందుకంటే మనం మధ్యతరగతి కుటుంబీకులం కాబట్టి చాలా వరకు అప్పులు తీసుకొని వచ్చి అయితే ఉద్యోగాలు కడతాము. ఇప్పుడు ఆ యొక్క ఉద్యోగాలు కోల్పోయారు. ఆ యొక్క డబ్బులు కట్టాలంటే వాళ్ళకు తలకు మించిన భారం కాబట్టి ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు ఆలోచించుకోండి. దయచేసి ఉద్యోగాలని ఎవరైనా డబ్బు అడిగితే కానీ ఇవ్వద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.